నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలోని ఈవీఎం గోడౌన్లను జిల్లా కలెక్టర్ పి ఉదయ్ కుమార్ తనిఖీ చేశారు. కేంద్ర ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు త్రైమాసిక తనిఖీల్లో భాగంగా బుధవారం ఈవీఎంలను భద్రపరిచిన గోడౌన్లను జిల్లా కలెక్టర్ ఉదయ్ కుమార్ తనిఖీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈవీఎం గోడౌన్లలో అంతర్భాగాలను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. అందరి సమక్షంలో ఆయా ఈవీఎం గోడౌన్కు భద్రపరిచిన ఈవీఎం యంత్రాలు, భద్రతా చర్యలను జిల్లా కలెక్టర్ క్షుణ్ణంగా పరిశీలన చేశారు. ఈవీఎంలను భద్రపరిచిన తీరు పట్ల సంతృప్తిని వ్యక్తం చేసి పర్యవేక్షణ రిజిస్టర్లో జిల్లా కలెక్టర్ సంతకం చేశారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ కె సీతారామరావు, ఎన్నికల cell superintendent Zakir Ali, D T Raghu, Congress party ప్రతినిధి నరేందర్ రెడ్డి, టీఆర్ఎస్ పార్టీ ప్రతినిధి సంపత్ కుమార్, సిపిఐ పార్టీ నుంచి శివశంకర్, వైఎస్ఆర్ సిపి పార్టీ నుంచి హుసేన్, టీడీపీ పార్టీ నుంచి బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఏమో ఎక్కువ వచ్చేది ఉంటే తక్కువ వచ్చినాయి ఆ టైప్లో ఉంది.